శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈరోజు మనం నాలుగు ఐదు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ వేల కొలది మనుష్యులలో ఒక్కడు మాత్రమే నా యొక్క యథార్థ తత్వమును తెలుసుకుంటాడు అని బోధించారు. పరమాత్మను తెలుసుకోవాలంటే బుద్ధిని బ్రహ్మముతో ఐక్యం చేయాలి. ఏది అయితే మనస్సును, ఇంద్రియాలను, ప్రపంచాన్ని నడుపుతుందో అది బ్రహ్మము అని తెలుసుకున్నాం. మనం ప్రపంచంలో ఉన్నాం కనుక ప్రపంచం నుంచి బ్రహ్మం వైపు వెళ్ళాలి. పరమాత్మ మనకు కనిపించే ప్రపంచాన్ని అర్థమయ్యేటట్లు చేస్తున్నారు. విశ్వేశ్వరుడు విశ్వమునందు విష్ణువై ఉన్నాడు. విష్ణువై అంటే వ్యాపించి ఉన్నాడు. ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాడు విశ్వేశ్వరుడు. విశ్వేశ్వరుడికి విశ్వానికి ఉన్న అవినాభావ సంబంధం తెలుసుకోవాలి. అప్పుడు మనం విశ్వాన్ని విశ్వంగా కాకుండా విశ్వేశ్వరుడుగా ఎలా చూడాలో తెలుసుకోగలం. విశ్వంలో ఏమి ఉందో చెప్తున్నారు ఈ నాలుగు ఐదు శ్లోకాలలో. ఇవి రెండు రకాలుగా ఉన్నాయి అంటున్నారు. అపరాప్రకృతి, పరాప్రకృతి రెండుంటాయి. మనం నాలుగు ఐదు శ్లోకాలను రెండు కలిపి చెప్పుకోవాలి. నాలుగవ శ్లోకం, ఐదవ శ్లోకం. భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతి యం మే భిన్నా ప్రకృతిరష్టధా అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్.
అపరా ప్రకృతి అంటే భూమి, ఆపః, అనలః, వాయు, ఖం. అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, పంచభూతాలు. మనః బుద్ధి ఏవచ అహంకారం. మనస్సు, బుద్ధి, అహంకారము. ఇతి ఇయం మే భిన్న ప్రకృతి అష్టదా. నా ప్రకృతి, మే మే అంటున్నారు. మే అంటే నా, నా యొక్క ప్రకృతి ఎనిమిది విధములుగా ఉన్నది. మే ప్రకృతి అంటే నా యొక్క ప్రకృతి, అంటే ఈ ఎనిమిది ఆయనది అని తెలుసుకోవాలి. ఎనిమిది భిన్నముగా అని చెప్తున్నారు కానీ ఎనిమిది కలిసే ఉంటాయి. ఐదవ శ్లోకం. అపరా ఇయం ఇతః, దీన్ని అపరా అంటారు, అపరా ప్రకృతి అంటారు. ఇతః ఇతతః ఇతః తు అన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం. ఇది కాకుండా ఇంకొక ప్రకృతి ఉంది, దానిని పరాప్రకృతి అంటారు. అది ఏమిటది? జీవభూతాం, జీవరూపమైన. యయా ఇదం ధార్యతే జగత్, ఈ జీవుడి వల్లనే జగత్తు ధరింపబడినది. అపరాప్రకృతికి మే అన్నారు, నా యొక్క అన్నారు. పరాప్రకృతికి కూడా మే అంటే నా యొక్క అని అంటున్నారు. అపరాప్రకృతిగా ఉన్నటువంటి ఎనిమిదింటికి మరియు జీవరూపమైన పరాప్రకృతికి రెండింటికి కూడా సంబంధం ఆయనతోనే. దీన్ని బట్టి జగత్తు, జీవుడు, ఈశ్వరుడు మూడు చెప్పబడింది. జగత్తు అంతా పరాప్రకృతి జీవుడు ఉంది. అపరాప్రకృతి గురించి శ్రద్ధగా తెలుసుకుంటే స్పష్టంగా మనమే తేల్చేసుకుంటాం. పరమాత్మని మనలో చూపించడానికి జగద్గురువు చేస్తున్న ప్రయత్నం. మనలోనే పరమాత్మను ఎలా చూడాలి? మనలో చూడలేకపోతే ఇంకా ఎక్కడా చూడలేం. మనలోనే చూడాలి. మనలో అంటే చుట్టూ ఉన్న ప్రపంచం. దేహం కూడా ప్రపంచంలోనే ఉన్నది కదా.
మనస్సు, బుద్ధి, అహంకారం ఎక్కడ ఉన్నాయి? దేహంలోనే కదా. కాబట్టి మన దేహంలో కూడా అపరాప్రకృతి, పరాప్రకృతి రెండూ ఉన్నాయి. పంచభూతాలు కూడా ఉండేది మన దేహంలోనే కదా. పంచభూతాలు ఉన్నాయి, మనోబుద్ధి అహంకారాలు ఉన్నాయి. అపరాప్రకృతి ఎక్కడ ఉంది? దేహంలో ఉంది. పరాప్రకృతి అంటే ఇదంతా నేను, నాది అనుకుంటూ ఎవడైతే లోపల ఉన్నాడో అతను పరా, అతడి జీవుడు అన్నారు. నేను, నాది అని తాదాప్యం చెంది ఎవరైతే ఉన్నాడో, ఎవరు ఉండటం వల్ల ఈ దేహ ప్రాణములు నడుస్తున్నాయో అతను జీవుడు. దేహ ప్రాణములు ఉండటం వల్ల జీవుడు ఉండట్లేదు, జీవుడు ఉండటం వల్ల ఇవి ఉన్నాయి. ఇవి పోయినా కూడా జీవుడు ఉంటాడు. జీవుడు వీటి ద్వారా పొందిన సంస్కారాలతో ఈ మనోబుద్ధి అహంకారాలు పోకుండా దేహం మారుస్తుంటాడు. ఈ అపరాప్రకృతి మనల్ని కొంపముంచుతోంది. ఈ అపరాప్రకృతితో కూడిన వస్తు సముదాయం వల్లనే మనకి నాది అనే భావన ఏర్పడుతోంది. సూక్ష్మ శరీరము అయిన మనోబుద్ధి అహంకారాలు కూడా అపరాప్రకృతిలోనివే అని గమనించుకోవాలి మనం. ఈ పంచభూతాలు అపరాప్రకృతిలోనివే. స్థూల శరీరం అంతా పంచభూతాలతో తయారైంది అపరాప్రకృతి. లోపల మనోబుద్ధి అహంకారాలు ఇవి కూడా అపరాప్రకృతియే, కాకపోతే సూక్ష్మము అంటారు. కాబట్టి స్థూల సూక్ష్మ శరీరాలు రెండూ కూడా అపరాప్రకృతిలోనిదే. అపరాప్రకృతి జడం కాబట్టి అపరాప్రకృతిని జడాప్రకృతి అని కూడా అంటారు. ఈ జీవుడు ఒకటే చైతన్యమైనది. అపరాప్రకృతి జడము, జీవుడు చైతన్యము. దేహంతో తాదాప్యం చెంద చెందినంతసేపు ఈ చైతన్యాన్ని జీవుడు అనాలి. దేహము అపరాప్రకృతి, దేహి దేహము కలిగిన వాడు పరాప్రకృతి. కాబట్టి పరాప్రకృతి అపరాప్రకృతి రెండూ కూడా పరమాత్మ అధీనంలోనే ఉన్నది.
కాబట్టి పరమాత్మ అధీనంలో ఉంది కాబట్టి పరాప్రకృతి అపరాప్రకృతి రెండు కూడా మిథ్యయే. కాబట్టి ఈ రెండింటిని దాటి సత్యమైన పరమాత్మను దర్శించాలి. భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతి యం మే భిన్నా ప్రకృతిరష్టధా అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనోబుద్ధి అహంకారాలు ఇవి ఎనిమిది విధాలుగా నా ప్రకృతి యందు ఉన్నది. ఇది అపరాప్రకృతి. దీనికంటే నా పరాప్రకృతిని తెలుసుకో. అదే ఈ జగత్తును ధరించేది, అదే ఈ జగత్తుకు జీవం అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.